ఏదైనా ఒక సినిమా హీట్ అయిందనుకో సార్, మళ్ళకితకు పార్ట్ 2 వస్తుంది. మరి ఎంత పోకిరాసు సినిమాలు అయినా కానీ పార్ట్ 2 తీయలేరు సార్.
నీకు జగన్ గారి నెంబర్ ఇప్పుడే ఫార్వర్డ్ చేస్తాను, ఒక్కసారి ఆయన ఫోన్ చేసి అడుగు ఎందుకు తీయలేదు.
మీరు నాకు ఎందుకు సార్ పరిష్కారం పెడుతున్నారు?
మరి నన్ను అడిగితే
మిమ్మల్ని అడిగితే మీరే కదా సార్, మీరు ఒప్పుకుంటేనే అవుతుంది కదా.
అంటే అదే ఈ పార్ట్ 2 కల్చర్ అంతా ఇప్పుడు వచ్చింది అనుకుంటాను. సో అప్పుడు పోకిరి టైంలో ఇలాంటి ఆలోచనలు రాలే ఎవరికి, సో అందువల్ల అనుకుంటా.
మరి సర్కారు వారి పాట 2 అవుతుందా పాట?
ప్రస్తుతం అయితే లేదు ఆలోచన. సో పార్ట్ 1 ఇప్పుడు.
ఫ్యాన్ ఇండియా ఫ్యాన్ ఇండియా అంటారు కదా సార్, మీరు ఎక్కువ అంటే అవన్నీ పెద్దగా ఉండదు, ఓన్లీ ఫ్యాన్లను మంచిగా చూసుకోవాలన్నట్టు ఉంటారు మీరు, <laughs> అంతే కదా సార్?
అంతేనా, కరెక్ట్గా చెప్పావు.